పోలియో రహిత చిత్తూరు జిల్లాను తీర్చిదిద్దేందుకు తమ పిల్లలు విధిగా పోలియో చుక్కలు వేయించాలని Chittoor urban development chairperson Katari Hemalatha పిలుపునిచ్చారు. ఈ నెల డిసెంబర్ 21న జరగనున్న పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి నుండి నిర్వహించిన ర్యాలీ కార్యక్రమాన్ని DMHO Sudharani, mayor Amuda, deputy mayor Rajasekhar రెడ్డితో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల డిసెంబర్ 21 నుంచి జరగనున్న పల్స్ పోలియో కార్యక్రమంలో అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల వయసులోపు ఉన్న పిల్లలందరికీ తల్లిదండ్రులు విధిగా పోలియో చుక్కలు వేయించాలని తెలిపారు. పోలియో వ్యాధిని నిర్మూలించాలంటే తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించడం వల్ల తమ పిల్లల భవిష్యత్తుకు భరోసా ఉంటుందని, కావున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉషశ్రీ, చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ లత, అధికారులు, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం చర్చి వీధి మీదుగా గాంధీ విగ్రహం వరకు ర్యాలీ చేరుకుని పల్స్ పోలియో వ్యాధి నిర్మూలనకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ప్రతిజ్ఞ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన చిత్తూరు ప్రభుత్వ హాస్పిటల్ డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో నేషనల్ డే సందర్భంగా అందులో పోలియో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా ఈ పోలియో కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములే. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఈ 2 చుక్కలు పోలియో డ్రాప్స్ పిల్లలకి వేయించి పోలియో మహమ్మారి నుంచి మన పిల్లల్ని కాపాడాల్సిందిగా కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రుల్ని కోరుకుంటున్నాము. మీకు దగ్గరలోనే ఈ పోలియో బూత్లు కూడా పెట్టడం జరుగుతుంది. స్కూల్ కానివ్వండి, అంగన్వాడీ సెంటర్స్ కానివ్వండి, అలాగే పిహెచ్ సెంటర్స్ ఇలా అన్ని రకాల కూడా మీకు అందుబాటులో ఉంచుతారు. కాబట్టి దయచేసి రేపు ఆదివారం డిసెంబర్ 21 తేదీ జరిగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి పోలియో డ్రాప్స్ వేయించండి. అలాగే ఎవరైనా అందుబాటులో లేకుండా రేపు వేయించుకోకపోతే కూడా సోమవారం, మంగళవారం కూడా మీ ఇంటి దగ్గరికే వచ్చి కూడా పోలియో డ్రాప్స్ పిల్లలకి వేయిస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆల్రెడీ మన దేశంలో, మన రాష్ట్రంలో పోలియో నుంచి కూడా మన పిల్లలు అందరూ కూడా సేఫ్గా, అంటే పోలియో రహిత దేశంగా, రాష్ట్రంగా మనం ఆల్రెడీ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మన పిల్లలకి ఎవరికి కూడా పోలియో అనేది రాకూడదు అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాం.
డిసెంబర్ 21 ఆదివారం రోజున మన చిత్తూరు జిల్లా మొత్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. దీనికి సంబంధించి చిత్తూరు జిల్లాలో 20 లక్షల మంది జనాభా ఉంటే దానిలో 2,21,000 మంది 0 to 5 year old children ఉన్నారు. దీనికి సంబంధించి మనము 3 లక్షల పల్స్ పోలియో డోసెస్ని స్టేట్ నుంచి రిసీవ్ చేసుకున్నాము.
వాటిన్నిటినీ కూడాను మన 48 పిహెచ్సిలకి, 15 యూపీహెచ్సిలకి అన్నిటికీ కూడాను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిపోయింది. దీనికి సంబంధించి మనం ఒక 6,000 మందిని వ్యాక్సినేటర్స్ని ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఐఈసీ మెటీరియల్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్నాము. సో ఈ మొత్తం మీద ఈ 2,21,000 మంది పిల్లలందరికీ కూడాను రేపు పల్స్ పోలియో వేయడానికి కోసంగా జిల్లా మొత్తం మీద 1415 బూతుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ 7 గంటల నుంచి, రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు పోలియో డ్రాప్స్ అనేవి వేయడం జరుగుతుంది. వీటిలన్నిటికీ వేయడానికి 6,000 మందిని వ్యాక్సినేటర్స్ని, సూపర్వైజర్స్ని కూడాను అక్కడ అందుబాటులో ఉంచాము. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరూ కూడాను రేపటి కార్యక్రమాన్ని వినియోగించుకుని మీ యొక్క 0 to 5 year old children, అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల లోపల పిల్లలందరికీ కూడాను ఆ బూత్ వద్దకు తీసుకుని వచ్చి 2 చుక్కలు పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్రయాణాలలో ఉండేటటువంటి వాళ్ళు ట్రాన్సిట్ పాపులేషన్ కోసము మనము బస్ స్టాండ్స్లో, రైల్వే స్టేషన్స్లో, ఎయిర్పోర్ట్లలో కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా ఒక మొబైల్ టీమ్స్ని, కొన్ని మొబైల్ టీమ్స్ని ఏర్పాటు చేసి ఈ అపార్ట్మెంట్స్ దగ్గర లేకపోతే సంచార జీవనం గడిపేటటువంటి వాళ్ళ కోసంగా కూడాను మనము పోలియో చుక్కలు వేయడానికి సన్నద్ధం చేసుకున్నాము. వాళ్ళందరూ కూడాను వేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.